అల్లూరి జిల్లా అరకు వ్యాలీ మండలంలో అవతార్ యూత్ ఆధ్వర్యంలో అరకు ఆర్ఎస్ కెనరా బ్యాంక్ వద్ద ఏర్పాటు చేసిన బాలాజీ గణపతి మండపం వద్ద బుధవారం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. 9 రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకుడు ఈ భారీ అన్న సమారాధన కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు, వినాయకుడిని దర్శించుకున్నారు. శనివారం నాడు నిమజ్జనం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అవతార్ యూత్ కమిటీ వారు తెలిపారు.
నిమజ్జన కార్యక్రమం ఎండపల్లి వలస అరకు ఆర్ఎస్ కెనరా బ్యాంక్ నగర పురవీధుల్లో అత్యంత వైభవంగా గణపతి విశ్వనాథ బాలాజీ కార్యక్రమం కూడా చాలా సర్వరంగంగా నిర్వహించబడుతుంది. దాని సందర్భంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఈ యొక్క ఎండపల్లి వలస అరకు ఆర్ఎస్ నగర పురవీధుల్లో మనస్ఫూర్తిగా భక్తితో భోంచేసి వెళ్ళండి తృప్తిగా. ఈ యొక్క అన్న సమారాధన ఏర్పాటు వారి యొక్క తపస్సును మన్నించి మనస్ఫూర్తిగా విరాళాలు అందజేసి మరింత ఈ అన్న సమారాధనకు సహకరించినటువంటి ప్రతి ఒక్క యూనియన్ సభ్యులందరికీ కూడా, వ్యాపారస్తులకు, రైల్వే ఉద్యోగస్తులకు.